హాయ్ గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఇందాక చెప్పుకున్నట్టుగా నేల ఉసిరి గురించి చిన్నగా డీటెయిల్గా ఒక 2 minutes video అండి, అంతే. అంటే మన హెల్త్కి సంబంధించింది కొంచెం మనకు ఇంపార్టెంట్ అనుకునే దాని గురించి తెలుసుకోవడంలో తప్పేం లేదు కదా. సో దానికోసమే కొంచెం డీటెయిల్ వీడియో అన్నమాట. ఈ ఆకులు చూసారా, చింతాకులాగా మన ఉసిరి ఆకుల్లాగానే ఉంటాయి చిన్న చిన్నగా. బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి ఒక్కదానికి చిన్న చిన్న కాయలు ఉంటాయి, చిన్న చిన్న ఉసిరికాయలు అంటారు వీటిని. ప్రతి ఒక్క ఆకుకి ఒక్కొక్క కాయ ఉంటుందన్నమాట. సో ఇది నేల ఉసిరి. ఇవన్నీ చూసి మనం ఈ మొక్కని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే, మరి దీనివల్ల యూజెస్ ఏంటి అని అంటే మాత్రం నెంబర్ ఆఫ్ ఉంటాయి. ప్రతి వీడియోలో చెప్పేదే కాదండి, ప్రతి వీడియోలో నేను చెప్పిందంతా నిజమే. మన ప్రాచీన వైద్యంలో వాడిన మొక్కలు ఇవి, సైంటిఫికల్గా ప్రూవ్ అయిన మొక్కలు, ఆయుర్వేద గుణాలు, ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఇవి. సో వీటి వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఈ ఆకులను కనుక పచ్చి ముద్దలాగా మనం మార్నింగ్ ఈవినింగ్ చిన్న గోళీలాగా చేసుకొని వేసుకుంటే లివర్లో ఉన్న సమస్యలన్నీ పోతాయండి, లివర్ ఇన్ఫెక్షన్స్ అన్నీ పోతాయి. అంతేకాకుండా పచ్చ కామెర్లు, జాండిల్స్ వ్యాధికి నెంబర్ 1 బెస్ట్ మెడిసిన్ ఈ ఆకన్నమాట. అదే కాకుండా మలబద్ధకాన్ని నివారించే అమూల్యమైన మూలిక ఈ మొక్క. ఇదే కాకుండా కిడ్నీలో ఉన్న స్టోన్స్ని అద్భుతంగా కరిగించేస్తుంది. కిడ్నీలో ఉన్న స్టోన్స్ని కరిగించే మొక్క ఈ నేల ఉసిరి మొక్క. దీని రసాన్ని మనం తీసుకోవచ్చు, పచ్చి ఆకులను తీసుకోవచ్చు, చేదుగా ఉంటాయి, కాకపోతే ఆరోగ్యం కోసం మనం తీసుకోవాలి, తప్పదు. ఇదే కాకుండా ఇంకా చర్మ వ్యాధులు ఎక్కడెక్కడ ఉంటాయో వాటిపైన ఈ ఆకును నూరి కొంచెం లిటిల్ బిట్గా కాస్త పసుపు, కొంచెం ఉప్పు వేసి మెత్తగా నూరుకొని ఆ పుండ్ల పైన కట్టులాగా కడితే అన్ని పుండ్లను, అన్ని వ్రణాలను తగ్గించే అద్భుతమైన మొక్క ఈ నేల ఉసిరి అండి. అంతేకాకుండా సీజన్స్తో పని లేకుండా వచ్చే జ్వరాలు ఉంటాయి చూడండి, విష జ్వరాలు లాంటివి, అలాంటి వాటిని కూడా తగ్గించే శక్తి ఈ మొక్కకుందండి, నేల ఉసిరి మొక్కకి. ఇలాంటి మొక్కలు మన అదృష్టం ఏంటంటే ఏ నర్సరీలో మనం పోయి కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. కాస్త నీట్గా కొంచెం మట్టి వాటర్ ఉంటే చాలు, వాటంతట అవే మొలుస్తూ ఉంటాయి. చాలా మొక్కలు ఉంటాయి మన ఆరోగ్యానికి హెల్ప్ చేసే మొక్కలు. కాకపోతే మనం వాటిని అబ్జర్వ్ చేయడము, పట్టించుకోవడం లాంటిది చేయకుండా వీడు అనుకుంటాము, గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు అనుకుంటాము. సో అలా కాకుండా ఇలాంటి మొక్కలు కనబడితే కేర్ చేయండి, పట్టించుకోండి, వాడండి. ఎక్కడికో వెళ్ళకుండా హాస్పిటల్స్ అని మందులని వాడకుండా మన చుట్టూ మన చేతిలో ఉన్న అద్భుతమైన ఔషధ మొక్కల్ని వినియోగించుకుంటే మనకు మంచిది. మనం తెలుసుకోవడం కాకుండా మనం ఇలాంటి వాడడం వల్ల మన పిల్లలు కూడా అయ్యో ఈ మొక్క ఉంది, ఈ మొక్కకి పేరుంది, ఇది ఈ విధంగా యూజ్ అవుతుంది అని కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటారు.